అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కోపంగా ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేను ఈ వీడియో 2-3 రోజుల క్రితమే చేసిన, ఎలక్షన్స్ రిజల్ట్స్ రాకముందే చేసిన. Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతోటి ఒక మాట చెప్తుండట. ఆ మాట ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో Congress ప్రభుత్వం గెలిచింది. ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచినటువంటి అంశం మీరు అందరూ చూసిరు. నవీన్ యాదవ్ గెలవడానికి Congress ప్రభుత్వం ఏమేం చేసిరో అవన్నీ కూడా మీరు చూసిరు. BRS ఓడిపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి, అవన్నీ Telangana సమాజానికి తెలుసు, ముఖ్యంగా జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ప్రజలకు తెలుసు. Revanth Reddy Congress పార్టీ లీడర్లతో చెప్తున్నట్టు కదా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేను ప్రచారానికి పోకపోతే గెలవకపోయేటోళ్ళం, నేను చేయబట్టే ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ గెలిచిండు, నేను పోకముందు నవీన్ యాదవ్ ఓడిపోయేటటువంటి అవకాశాలే ఉంటుండే, కానీ నేను పోవుడుతోటే మొత్తం జూబ్లీ హిల్స్ అంతా వేవ్ చేంజ్ అయిపోయింది, నేను మాట్లాడినటువంటి మాటలు జనాలు బాగా అర్థం చేసుకున్నారు, అందుకే నవీన్ యాదవ్కు 98,000 ఓట్లు వచ్చినాయి దగ్గర దగ్గర. అంటే నవీన్ యాదవ్ని గెలిపించుకున్నది నేనే, నా వల్లే నవీన్ యాదవ్ గెలిచిండని చెప్పి Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో చెప్తున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత ఢిల్లీ హైకమాండ్ దగ్గరికి Revanth Reddy, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, నవీన్ యాదవ్ వీళ్ళు ముగ్గురు పోయిర్రు. అక్కడ పోయినటువంటి నేపథ్యంలో కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ Revanth Reddy గురించి పొగుడు, Revanth Reddy పిసిసి గురించి పొగుడు. ఇక మహేష్ అన్నేమో Revanth Reddy మొత్తం 7 రోజులు జూబ్లీహిల్స్లో బాగా ఫైట్ చేసిండు, గట్టిగా పోరాటం చేసిండు, Revanth Reddy వల్లనే నవీన్ యాదవ్ గెలిచిండు, అసలు Revanth Reddy జూబ్లీహిల్స్కి రాకపోతే చాలా ఇబ్బంది అవుతుండే అని చెప్పి పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న చెప్తే, ఇక Revanth Reddy మాత్రం మా మహేష్ అన్న కూడా బాగా ఫైట్ చేసిండు, మహేష్ అన్న లేకపోతే అసలు చాలా టైట్ వార్ ఉంటుండే, మహేష్ అన్న చేయబట్టే నవీన్ యాదవ్ అసలు ఇక్కడ దాకా వచ్చిండు, గంత 24,000 మెజారిటీ వచ్చిందంటే మామూలు విషయం కాదు, మొత్తం మన మహేష్ అన్న చేయబట్టే అని చెప్పి హైకమాండ్ ముందు ఒకళ్ళనొకళ్ళు పొగుడుకునేటటువంటి కార్యక్రమం చేస్తురట. మరి ఎందుకు ఎక్కడ ఈ మంత్రులకు బాధ అనిపించింది, ఈ మంత్రులు ఎందుకు Revanth Reddy పైన కోప్పడుతుర్రు అనేది మనం మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే, దాదాపు ఎంతమంది మంత్రులు, 15 మంది మంత్రులు ఉన్నారు. ఈ 15 మంది మంత్రులకు ఒక్కొక్క సంబంధించినటువంటి ఏదైతే డివిజన్ ఉందో, దాదాపు జూబ్లీ హిల్స్లో 7 డివిజన్లు, ఒక్కొక్క డివిజన్లో ఇద్దరిద్దరు మంత్రులకు ఇన్ఛార్జీలు ఇచ్చారు. ఒక మంత్రి ఒక డివిజన్లో ఇన్ఛార్జు, ఇంకో మంత్రి ఇంకో డివిజన్లో ఇన్ఛార్జ్, ఇట్లా ఇద్దరిద్దరు మంత్రులు ఒక్కొక్క డివిజన్లో ఇన్ఛార్జ్గా నిర్వహించి ఆ మంత్రులు మొత్తం గల్లీలు గల్లీలు తిరగాలి, మొత్తం ఇల్లు ఇల్లు తిరగాలి, మొత్తం ఆ వార్డ్ వార్డ్ అంతా తిరగాలి, ఆ డివిజన్ మొత్తం తిరగాలి, ఇంటింటికి పోయి ఓటు అడగాలి, ఇంటింటికి పోయి Congress గురించి చెప్పాలి, ఇంటింటికి పోయి నవీన్ యాదవ్ కోటేయమని చెప్పాలి, సీరియల్ నెంబర్ 2 అని చెప్పాలి. రకరకాలుగా Congress పార్టీ మంత్రులు అనేక ప్రయత్నాలు చేశారు.
ఇక మంత్రులు తిరిగినట్టు నాకు తెలిసి ముఖ్యమంత్రి Revanth Reddy కూడా తిరగలే. Revanth Reddy కేవలం జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలో 7 రోజులు మాత్రమే వచ్చిండు, 7 డేస్ మాత్రమే. ఆ 7 డేస్ కూడా ఈవినింగ్ టైం Revanth Reddy కేవలం ఆయన మీటింగ్స్ పెట్టిండు, ఈవినింగ్ టైమ్స్ కేవలం మీటింగ్స్ మాత్రమే పెట్టిండు. అదే Ktr BRS పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ చేసినటువంటి కథ ఏంది, దాదాపు 30 రోజులు Ktr జూబ్లీ హిల్స్లో గట్టిగా ప్రచారం చేసినటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత సుమారు 22 రోజులు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మొత్తం జూబ్లీ హిల్స్లోనే పాగా వేసారు. జిల్లాలు ఇడిచిపెట్టిరు, నియోజకవర్గాలు ఇడిచిపెట్టిరు, అన్ని ఇడిచిపెట్టి మొత్తం జూబ్లీ హిల్స్లోనే ఉంటుండే. అంతెందుకు, వరంగల్లో గట్టిగా వరదలు వచ్చి ఆగమాగం అవుతుంటే వరంగల్ అంతా మునిగిపోతుంటే Congress పార్టీ మంత్రులు మొత్తం కూడా జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. అక్కడ వరదల కాడికి కూడా ఎవరు పోలే, వరదల కాడికి పోయి జనాలను పరామర్శించలే, జనాలు ఎట్లున్నారు, జనాల పరిస్థితి ఏందని ఏం చూడలే. ఆ టైంలో కూడా వీళ్ళు జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. Congress పార్టీ మంత్రులు రకరకాల ప్రయత్నాలు చేసారు నవీన్ యాదవ్ గెలవడానికి, వాళ్ళ వంతు కృషి చేశారు. కానీ ఇప్పుడు మొత్తం క్రెడిట్ అంటే Revanth Reddy కొట్టేసిండు. ఇప్పుడు Revanth Reddy చెప్తున్న మాట ఏంది, నేను చేయబట్టే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిండు, నేను లేకపోతే నవీన్ యాదవ్ లేడు, నేను లేకపోతే జూబ్లీ హిల్స్ సీటు లేదు, నా వల్లే జూబ్లీ హిల్స్ గెలిచిందని చెప్పి మొత్తం Revanth Reddy క్రెడిట్ అంతా లాక్కునే కార్యక్రమం చేసిండు. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వర్షన్ ఏంటంటే, అంటే మొత్తం Revanth Reddy చేసిండా, మేము కాన్స్టిట్యున్సీలో తిరిగింది ఉత్తదే, మేము మా నియోజకవర్గాలు వదిలిపెట్టి మా జిల్లాలు వదిలిపెట్టి నేను జూబ్లీ హిల్స్లో ఉన్నది ఉత్తదే, అంటే ఇప్పుడు మొత్తం Revanth Reddy గొప్పోడు, మేము అందరం ఉత్తదే అన్నట్ట. ఇదెక్కడ పద్ధతి? అందరం గెలిపించుకున్నామని చెప్పాలి. చెప్తే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి నవీన్ యాదవ్ని గెలిపించుకున్నామని చెప్పి గిట్లా చెప్తే బాగుంటుంది. కానీ రేవంత్ రెడ్డికే క్రెడిట్ ఇస్తుర్రు ఏంది, అసలు Revanth Reddy చేసింది ఏంది? మేము అన్ని రెడీ పెట్టిన తర్వాత Revanth Reddy వచ్చిండు, మేమంతా సిద్ధమైన తర్వాత Revanth Reddy వచ్చి ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యిండు. అంటే రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్కి సంబంధం ఏంది? ఆయన వచ్చింది 7 రోజులే కదా. అసలు మొత్తం మేనేజ్మెంట్ చేసింది మేమే, మంత్రుల వర్షన్ ఇదే. పోల్ మేనేజ్మెంట్ మేమే చేసినాం, ఓట్లు ఏమని చెప్పి మేమే రిక్వెస్ట్ చేసినాం, నవీన్ యాదవ్ 24,000 మెజారిటీ రావడానికి కారణమే మేమని చెప్పి మంత్రులకు సంబంధించిన వర్షం. దాదాపు ఎంతమంది మంత్రులు? కొండా సురేఖ, పొన్నం ప్రభాకరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, భట్టి విక్రమార్క, సీతక్క, శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి. దాదాపు 14 మంది మంత్రులు మొత్తం జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. ఈవెందో డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సహా జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసిర్రు, ఇంటింటి ప్రచారం చేసిర్రు, మార్కెట్లు తిరిగిర్రు, గల్లీలలో తిరిగిర్రు, కార్లు గీర్లు అన్నీ దిగిర్రు, నడుచుకుంటూ పోయిర్రు, మొత్తం ప్రచారం చేసిర్రు. 22 రోజులు మొత్తం జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. వీళ్ళంతా కష్టపడ్డదంతా ఉత్తదేనట. మంత్రులు కష్టపడ్డది, ఎమ్మెల్యేలు కష్టపడ్డది, ఎంపీలు కష్టపడ్డది, ఎమ్మెల్సీలు కష్టపడ్డది అంతా ఉత్తదేనట. Revanth Reddy ఉత్తగానే 7 రోజులు ఏదో మీటింగ్లు పెట్టి Revanth Reddy స్పీచ్ ఇచ్చిండు. ఇప్పుడు ఈ స్పీచ్ చూసి జూబ్లీ హిల్స్ జనము Congress పార్టీ ఓటేసిరట. కేవలం Revanth Reddy వల్లనే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిందట.
ఇది Revanth Reddy చెప్పుకుంటున్న గొప్పలు. ఈ రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న చెప్తున్నటువంటి గొప్పలు. Congress పార్టీ మంత్రులందరూ Revanth Reddy పైన తిరగబడుతున్నారు, ఇదెక్కడ పద్ధతి అని చెప్పి. మేము కష్టపడితే, మేము పోరాటం చేస్తే Revanth Reddy క్రెడిట్ తీసుకుంటుండేంది, క్రెడిట్ అంతా దొబ్బేస్తుండేంది, అసలు ఇది ఎక్కడి కథ అంటే మాకు లేదా, మేము చేయబట్టి గెలవలేదా, మేము ఇక్కడ కష్టపడలేదా, మా పేరు ఎందుకు చెప్తలేరు, మమ్మల్ని ఎందుకు మీరు అప్రిషియేట్ చేస్తలేరు, పోనీ అసలు మా పేరు ఎందుకు తీస్తలేరు? ఢిల్లీకి పోయి కూడా ఢిల్లీలో Revanth Reddy గురించి గొప్పలు, పీసీసీ గురించి గొప్పలు, మాది మంత్రుల గురించి చెప్పరా? ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తిరిగిండు తెలుసా, భట్టి విక్రమార్క కాన్వాయ్లో తిరిగిండు, అక్కడ లీడర్లతో మీటింగ్స్ పెట్టిండు. పొన్నం ప్రభాకరు, జూపల్లి కృష్ణారావు వాడవాడ తిరిగిర్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిండు. సీతక్క తిరిగింది, మొత్తం గ్రౌండ్ రియాలిటీలో తిరిగింది. కొండా సురేఖ తిరిగింది, మీటింగ్లకు అటెండ్ అయింది కొండా సురేఖ. ఇట్లా చాలామంది మంత్రులు చాలా రకరకాల ఫైట్ చేసిర్రు జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలవడానికి. కానీ ఇప్పుడు వాళ్లకు క్రెడిట్ లేదు, మొత్తం రేవంత్ రెడ్డే క్రెడిట్ తీసుకున్నాడు. నేను చేయబట్టే గెలిచిండు, నేను పోకపోతే చాలా ఇబ్బంది అవుతుండే. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించిన వర్షన్. అసలు Revanth Reddy వాస్తవానికి జూబ్లీ హిల్స్ పోవద్దని చెప్పి డిసైడ్ అయిందట. ఆయన ఎందుకు పోయిండు అనేది నేను మీకు డెప్త్గా చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా బలంగా మన వీడియోలు జనాల్లోకి పోతాయి. మన మీద రకరకాల కుట్రలు చేస్తూ ఈ కుట్రలన్నింటినీ మనం అరికట్టాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. రైట్, ఇక టాపిక్లో పోతే Revanth Reddy వర్షన్ రెండు versions, first version, second version. Revanth అన్న ఫస్ట్ అనుకున్నది ఏందట అంటే, ఒకవేళ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక ప్రచారానికి నేను పోతే, నేను ప్రచారానికి పోయిన తర్వాత నవీన్ యాదవ్ ఒకవేళ ఓడిపోయింది అనుకో, Revanth Reddy జూబ్లీ హిల్స్ ప్రచారానికి వచ్చింది కాబట్టి నవీన్ యాదవ్ ఓడిపోయిందని చెప్తారు, అంతే కదా. అదే నేను ప్రచారానికి పోతే నవీన్ యాదవ్ ఒకవేళ గెలిచిండు అనుకో, Revanth Reddy ప్రచారానికి వచ్చింది కాబట్టి నవీన్ యాదవ్ గెలిచిండని చెప్తారు. అంటే రేవంత్ రెడ్డికి నెగిటివ్ ఒకటి ఉన్నది, తర్వాత రేవంత్ అన్నకు పాజిటివ్ ఒకటి ఉన్నది. కానీ రేవంత్ అన్న నెగిటివ్ కంటే ఎక్కువ పాజిటివ్ నమ్మిండు. ఎట్టి పర్సెంట్ మనం గెలుస్తాం, అది పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటామా, పైసలు ఇస్తామా, మందు పంచుతామా, లేకపోతే బతుకమ్మ చీరలు ఇస్తామా, రైస్ కుక్కర్లు ఇస్తామా, పోలీసులతో మేనేజ్ చేపిస్తామా, ఈసీని మేనేజ్ చేస్తామా, అన్నీ రేవంత్ అన్న అంత అనుకున్నానంటే బలంగా మనం గెలవాల్సిందే అని చెప్పి అనుకోని అన్న ప్రచారానికి దిగిండు. వాస్తవానికి ప్రచారానికి పోవద్దు రేవంత్ అన్న, కానీ పోయిండు. పోవడానికి కారణం ఏంది? ఇప్పుడు రేవంత్ అన్న సెకండ్ అనుకునేది నిజమైంది, నేను చేయబట్టే గెలిచిన నవీన్ యాదవ్ అని చెప్పి. ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడుతుంటే జనాలు తిడుతుర్రట. Revanth Reddy చైతన్యపూరి సంబంధించినటువంటి ఒక మీటింగ్ పెట్టిండు. ఎవరితో? సినీ కార్మికులతో మీటింగ్ పెడితే ఆఖరికి మహిళలు తిట్టిపోయిర్రు. నువ్వు వచ్చుడితోటి ఏదో చేస్తా అని చెప్పినావు, మహిళలు కోటీశ్వర్లు అవుతారు, మీకు ఇట్లే చేస్తాం అట్లే చేస్తాం అని చెప్పి రకరకాలుగా చెప్పినావు, ఏం చేయలే నువ్వు, ఫెయిల్ అయిపోయినామని చెప్పి తిట్టిర్రు. సినీ కార్మికులు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి మీటింగ్కి రాలే.
తర్వాత Ktr Revanth Reddy బండారా మొత్తం స్క్రీన్లు పెట్టి చూపిస్తే జనాలు చీ అన్నారట Congress ని. Revanth Reddy గిన్ని అబద్ధాలు చెప్పిండు కదా అని అనుకున్నారట జనాలు. అలాంటి Revanth Reddy ఎట్లా గెలిచిండు అంటే మీకు తెలుసు, నేను ఇక ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. Revanth Reddy పర్ఫార్మెన్స్, Revanth Reddy వ్యవహారము, Congress వ్యవహారము, ఎట్లా గెలిచిరు, ఏ విధంగా గెలిచిరు, ఏ విధంగా జూబ్లీ హిల్స్లో వాళ్ళు పాగా వేసిరు, ఇవన్నీ కూడా మీరు చూసిరు కదా. ఎలక్షన్ టైంలో ఓ దిక్కు 11వ తారీఖు పోలింగ్ జరుగుతుంది, ఓట్లేస్తురు జనం. ఆ టైంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ జూబ్లీ హిల్స్లో. ఎలక్షన్ టైంలో ఎవరైనా నాన్ లోకల్ లీడర్లు ఉంటే యాక్సెప్ట్ చేస్తుందా ఈసీ? కానీ ఎట్లా యాక్సెప్ట్ చేసిరు? మల్లు రవి కార్లో తిరిగిండు, ఆయన MP Congress party. Mallu Ravi polling బూత్ల కాడ కార్లో తిరుగుతుండు, నమస్తే పెడుతుండు అందరికీ, సైరన్ వేసుకొని వస్తున్నాడు. భట్టి విక్రమార్క కాన్వాయ్లో తిరుగుతున్నాడు జూబ్లీ హిల్స్లో. బీర్ల ఐలయ్య ఓటర్ ఐడీలు పట్టుకొని తిరుగుతున్నాడు, ఓటర్ స్లిప్పులు. మరి ఇవన్నీ ఏం మాట్లాడతాం? ఎట్లా జరిగింది ఎలక్షన్స్, ఫేరా అన్ఫేరా? Revanth Reddy మాత్రం మొత్తం క్రెడిట్ లాక్కున్నాడు, నేను చేయబట్టే, నేను లేకపోతే జూబ్లీ హిల్స్ లేకపోతుండే. అంటే ఇప్పుడు Revanth Reddy ఇండైరెక్ట్గా మంత్రులను బెదిరిస్తున్నాడు, ఏ నేనే గొప్ప, మీరేంది, మీరు చేయబట్టి కాదు, Telangana రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడానికి నేనే, సికింద్రాబాద్ కంటోన్మెంట్ గెలవడానికి నేనే, జూబ్లీ హిల్స్లో గెలవడానికి నేనే, ఈరోజు Congress ప్రభుత్వం ఇంత స్టాండర్డ్గా నడుస్తుంటే కారణం కూడా నేనే. అంటే Revanth Reddy ఇండైరెక్ట్గా మంత్రులకు చెప్తున్నాడు, ఏమనుకుంటారు మీరు, నేను లేకపోతే Congress ఏ లేదు, నేను లేకపోతే Congress ప్రభుత్వమే లేదు, నేను లేకపోతే ప్రభుత్వం పడిపోతుంది, నేను లేకపోతే ఎన్నికలలో మనం ఓడిపోతామని చెప్పి ఇప్పుడు మంత్రులకు ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తున్నాడు అన్నట్టు. అందుకే కదా మొత్తం క్రెడిట్ ఆయన లాక్కుంటున్నాడు, నేను చేయబట్టే గెలిచిరు, నేను లేకపోతే ఇబ్బంది అవుతుండే. అంటే అధిష్టానం కూడా అనుకోవాలి, అరే Revanth Reddy లేకపోతే మొత్తం అన్ని ఎన్నికలు ఓడిపోతామేమో, Revanth Reddy మన కీలకం, ఇంపార్టెంట్, మొత్తం అన్నీ ఆయన చేతుల్లో పెట్టాలి, ముఖ్యమంత్రి అయినందుకు ఆనందపడుతున్నామని ఇప్పుడు అధిష్టానం కూడా అనుకోవాలి కదా. అసలు దీని వెనకాల మతలబ్ ఏం తెలుసా? పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి ఇవ్వబోతున్నారట. ఆయన ఎమ్మెల్సీలో ఉన్నాడు కదా ఆల్రెడీ, ఆయనకి హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వబోతున్నారట మహేష్ కుమార్ గౌడ్కి. మరి పీసీసీ పదవి ఎవరికి ఇస్తారంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికా లేకపోతే పొన్నం ప్రభాకర్కి, వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకళ్ళకి పీసీసీ అధ్యక్ష పదవి రాబోతుందట. ఈ హోమ్ మినిస్టర్ పదవి కోసం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ Revanth Reddy ని పోగుడు, Revanth Reddy ఏమో మహేష్ కుమార్ గౌడ్ని పోగుడు. ఆయన గొప్ప అంటే ఈయన గొప్ప, మరి మంత్రులు సున్నా తుస్సు. అందుకే మంత్రులు కోప్పడుతుర్రు, అసలు ఆయన ఏంది అంత మేము చేసినాక ఆయన వచ్చి ఏదో వచ్చి అటు ఇటు తిరుగుడుతోటి మొత్తం క్రెడిబిలిటీ అంతా తీసుకుంటున్నాడు, క్రెడిట్ మొత్తం తీసుకుంటున్నాడు. అంటే మేము చేసిందంతా ఉత్తదేనా, మేము ఏం చేయలేదా, 22 రోజులు మేము తిరిగింది మనుషులం కాదా, మా నియోజకవర్గాలు విడిచిపెట్టుకొని జనాలు మమ్మల్ని తిడుతుంటే కూడా ఈయనే ఉన్నాం కదా, మీకు కనబడలేదా, మరి మా గురించి మీరు ఎందుకు చెప్పరు, మీరు ఢిల్లీకి పోయి కూడా ఎందుకు గొప్పలు చెప్పుకుంటుర్రు? ఇది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వర్షన్. ఆఖరికి Revanth Reddy ఎంత పెద్ద ఎజెండా తెలుసా, జూబ్లీ హిల్స్లో గెలవడానికి ముస్లింల ఓట్లు Congress వైపు రావడానికి ఆఖరికి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు.
గింత ఘోరమైనటువంటి కథ చేసిండు రేవంత్ అన్న. ఇదంతా కూడా Revanth Reddy ఒక్కడు చేయబట్టి కాదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ కష్టపడితే జూబ్లీహిల్స్ గెలిచింది. ఒక్కడే Revanth Reddy వచ్చి మైక్ పట్టుకొని ఏదో మాట్లాడడమో ఏదో ఉర్రడమో అట్లా రాలే కదా. క్రెడిట్ తీసుకుంటే అందరికీ ఇవ్వాలి, కానీ రేవంత్ అన్న ఒక్కడే క్రెడిట్ తీసుకుంటున్నాడు. నేను చేయబట్టే, నేను లేకపోతే Congress లేదు, నేను లేకపోతే ప్రభుత్వమే పడిపోతుంది, నేను లేకపోతే మొత్తం అంతా ఆగమవుతుంది అని చెప్పి చెప్పడానికి రకరకాల రీజన్స్ ఇవన్నీ. సో గిట్లున్నది కథ మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం. ఏది ఏమైనా Congress పార్టీ మంత్రులు మాత్రం కొంత Revanth Reddy పైన తిరుగుబాటు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అంటున్నారట. అవసరం అనుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది, మేమే మాట్లాడుకుంటాం అధిష్టానంతో. ఇదేంది, ఎక్కడ పంచాయతీ, ఇది ఎక్కడ పంచాయతీ, ఏం పంచాయతీ ఇది, మాకు నచ్చలేదు, మాకు అవసరం లేదు, మాకు ఇదంతా ఏదో జిగ్జాగ్ అనిపిస్తుంది. ఇదంతా మంత్రులకు సంబంధించిన వర్షన్. ఆయనే గొప్పోడు, ఆయనే అంటే మరి ఆయనకు పెట్టుకోరు, అంతా మేమంతా సైలెన్స్ ఉండిపోతాం, మా శాఖలు కూడా అన్నీ ఆయనకే ఇర్రి, మరి మేమెందుకు ఉండి దండగా కదా అని చెప్పి మంత్రుల మాట. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క సీనియర్ లీడర్లు కదా Revanth Reddy కంటే, మరి వాళ్ళకనే ఏమైనా క్రెడిట్ ఇవ్వాలి కదా. వాళ్ళు కూడా అక్కడ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిర్రు. అసలు గ్రౌండ్లో ఉన్నటువంటి మంత్రులను పట్టించుకుంటలేరు. కొండా సురేఖ గ్రౌండ్లో, సీతక్క గ్రౌండ్లో, పొన్నం ప్రభాకర్ గ్రౌండ్లో, జూపల్లి కృష్ణారావు గ్రౌండ్లో ఉన్నాడు, తిరిగిర్రు, ప్రచారం చేసిర్రు, వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు Revanth Reddy క్రెడిట్ కొట్టేసిండు మొత్తం నేను చేయబట్టే అని చెప్పి. దాదాపు Revanth Reddy పైన సుమారు ఎంత 10 మంది మంత్రులు ఇప్పుడు కోపంతో ఉన్నారట. 10 మంది మంత్రులు. మొన్న కొత్తగా ఏర్పడినటువంటి వివేక్ వెంకటస్వామి, తర్వాత అడ్లూరు లక్ష్మణ్, వాకాటి శ్రీహరిలో వివేక్ వెంకటస్వామి కూడా కోపంగానే ఉన్నాడట. ఎందుకంటే వివేక్ వెంకటస్వామి కూడా జూబ్లీహిల్స్లో తిరిగిండు. వాకాటి శ్రీహరి, అడ్లూరు లక్ష్మణ్ అంటే కొంత రేవంత్ అన్న టీమే, వాళ్ళు సైలెన్స్ ఉన్నా కూడా మిగతా మంత్రులు కోపంతో ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి భట్టి విక్రమార్క కోపంతో ఉన్నాడు, పొన్నమన్న కోపంతో ఉన్నాడట, కొండ సురేఖ కోపంతో ఉన్నాడట, ఉత్తమ్ కుమార్ రెడ్డి కోపం అట, దామోదర్ అన్న కోపంతో ఉన్నాడట, తర్వాత సీతక్క కోపంతో ఉందట, శ్రీధర్ బాబు కోపంతో ఉన్నాడట, వివేక్ వెంకటస్వామి కోపంతో ఉన్నారట. వీళ్ళందరూ కోపంతో ఉన్నారు రేవంత్ అన్న పైన. ఎందుకంటే మొత్తం రేవంత్ అనే క్రెడిట్ తీసుకుంటున్నాడు. ఇది ఎక్కడ పంచాయతీ, రేపో మాపో మా మంత్రి పదవులు కూడా తీసేయడానికి రెడీ అవుతున్నాడు. మంత్రులు కూడా చేంజ్ కాబోతున్నారట. దాదాపు నలుగురు మంత్రులు చేంజ్ అయ్యే అవకాశం కనబడుతున్నది. కొండా సురేఖ మంత్రి పదవి పోయేటట్టుంది, పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి పోయేటట్టుంది, పొన్నం ప్రభాకర్కు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చేటట్టున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి పోతే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చేటట్టున్నారు, తుమ్మల నాగేశ్వరరావుకి ఆయనకి ఎందుకో మంత్రి పదవి నచ్చలేదట, ఆయనే దిగిపోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. జూపల్లి కృష్ణరావు కూడా మంత్రి పదవి తీసేసేటట్టున్నారు. సో ఇదంతా కూడా ఒక చర్చ నడుస్తుంది, వీళ్ళని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేయొచ్చు, తీసేసే ఛాన్సెస్ ఎక్కువ శాతం ఉన్నాయి అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. ఇవన్నీ మంత్రులకు ఎందుకో నచ్చలేదు. Revanth Reddy గతంలో కూడా ఒక వార్త రాపించుకున్నాడు ఏబిఎన్ రాధాకృష్ణతోటి, నన్ను ఏం చేయలేరు అని మంత్రులను తిట్టిండని Revanth Reddy క్యాబినెట్లో మొత్తం కోప్పడ్డాడని చెప్పి రకరకాల వార్తలు. అప్పుడు కూడా మంత్రులు ఎందుకో నారాజయ్యారు, ఈ Revanth Reddy ఏంది మంత్రుల మీద పడ్డాడు, అసలు మా మీద పడుతుండే ఏంది, మాకాయనకు పంచాయతీ ఏంది, మాకాయనకు అసలు ఏంది సమస్య, ఏమనుకుంటున్నాడు ఆయన, మాకంటే జూనియర్ లీడర్ ఉంటుంది కదా కొంతమంది మంత్రులకు సాధారణంగా Congress లో. ఇదంతా కూడా మంత్రులు దాదాపు 10 మంది మంత్రులు Revanth Reddy పైన కోపంగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. అందరికీ నమస్తే, జై Telangana.